మన ప్రభువును రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. నేనండి మీ శివ. మీరందరూ ప్రభువులో సంతోషంగా ఉన్నారని, ఉండాలని నేను నా మనస్ఫూర్తిగా ప్రభువును ప్రార్థిస్తున్నాను. మరి ఈ వీడియో చేయడానికి గల కారణం, నాకు ఒక బ్రదర్ ఒక చిన్న వీడియో క్లిప్స్ పంపించాడు. పంపించి, బ్రదర్ దీనిపై మీ స్పందన ఏంటి అని అంటే, మామూలుగా స్పందన ఏంటండి, ఏముంటుంది, వాళ్ళ గ్రంథాల నుంచి కొన్ని విషయాలు చెప్తాం మనం అని నేను చెప్పాను. నేను మీరు స్పెషల్గా చేయండి అని నాకు రిక్వెస్ట్ పెట్టాడు ఆ బ్రదరు. సో నేను చేసే ఈ వీడియో కేవలం అంటే కేవలం రాధా మనోహర్ దాస్ అలియాస్ డిచ్కీ బాబా అలియాస్ పిలక పుల్క అలియాస్ పొట్టగాడు అలియాస్ సోంబేరు పొరంబొగ్గాడు, జోలు వేసుకొని తిరిగే ఒక లఫూట్ ఎదవ, వాడికి మాత్రమే ఈ వీడియో అంకితం అండి, వేరెవ్వరికి కాదు. వేరెవ్వరు నేను ఉద్దేశించి ఈ వీడియో చేయట్లేదు. కేవలం అంటే కేవలం రాధా మనోహర్ దాస్ పిలకగాడికి మాత్రమే, లుచ్చగాడికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను.
కోతులతో బ్రిడ్జి కట్టాడు. బ్రిడ్జి కట్టి ఆ దగ్గరికి వెళ్ళి మనం సినిమా చూసి బాలకృష్ణ డైలాగ్ అనుకుంటాం, రాముడి డైలాగు. రే మీ ఊరికి వచ్చాను, మీ వీధికి వచ్చాను, మీ సందుకు వచ్చాను, రాముడి డైలాగ్ వేసేసాడు. అక్కడ వేసాడా? వేసేసాడా? వేసి అలా తెచ్చుకున్నాడా? అది మాకుతాం. మనం మూడు మేకులు పీక్కోలేదు. ఎవరంటే ఏడుస్తారు. Very sorry, very sorry.
Video clip చూశారు కదండి. ఇప్పుడు ఎవరైనా సరే ప్రతిసారి మనం చెప్పేది ఏంటంటే, మీ దేవుళ్ళలో మంచి విషయం ఉంటే, మీ దేవుళ్ళు మంచి చేసినట్టే మీరు చెప్పండి, మమ్మల్ని కూడా అందులోకి తీసుకోండి, మంచి ఉంటే మేము కూడా తీసుకుంటాం. సో అంతేగాని ఇప్పుడు రాముడి గురించి మాట్లాడుతూ ఈ పిలగ్గాడు చివర్లో ఏమన్నాడు, మూడు మేకులు పీక్కోలేనాడు అనంటే, మూడు మేకులు పీక్కోలేదా అంటే మూడు మేకులు పీక్కుంటే దేవుడు అయిపోతాడా? మీడు మూడు మేకులు పీక్కోలేకపోతే దేవుడు కాడా? అంటే వీడి అర్థం ఏంటి? ఎంతసేపు ఎవరింటి వాళ్ళని చంపేయాల, అప్పుడే మగతనం.
వీడు చెప్తున్నాడు కోతులతో బ్రిడ్జి కట్టించాడంట. సిగ్గు లేదంట్రా? సిగ్గు శరం లేదా నీకు? అంత పెద్ద మగోడైతే కోతుల మీద ఎందుకు ఆధారపడతాడ్రా? మగతనం అనేది ఉంటే ఉంటే ఏంటి, మగతనం ఉంటే కోతుల మీద ఎందుకు ఆధారపడతాడు చెప్పాలి. అంటే ఒక జంతువు మీద ఆధారపడ్డాడంటే మగతనం లేనట్టే. తర్వాత భార్యని ఎవడో తీసుకెళ్ళిపోతే కనిపెట్టలేనోడు మగాడు ఎలా అవుతాడు? ఇంకొకటి, బంగారు లేడు కావాలన్నది. సరే బంగారు లేడి లేదు కదా అని ఒక ఇంగిత జ్ఞానం లేనాడు మగాడు ఎలా అవుతాడు? అర్థమవుతుందా? ఇప్పుడు ఎవడో తీసుకెళ్ళిపోయాడు కదా, తీసుకెళ్ళిపోయినప్పుడు మగాడైతే ఎవరిన ఒకరిని ఎంక్వైరీ చేసి ఏదో ఒక రకంగా, దేవుడు కదా, దేవుడు ఎక్కడ చెప్పుకోలేదు, దేవుడు అని మీరు అంటున్నారు కదా, ఒరే నీకేరా మనోహర్ దాస్, ఒరే లుచ్చేదాస్, ఒరే పొరంబకు, ఒరే లఫూట్ సన్నాసి నీకే. ఇప్పుడు రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయాడయ్యా, ఇదో ఇక్కడ కూర్చోబెట్టుకొని, ఎక్కడ మన ఆయన యొక్క తొడ మీద కూర్చొని పెట్టి ఎత్తుకెళ్ళిపోయాడంట. ఎత్తుకెళ్ళిపోయినాడు. మరి చెట్టు దగ్గర పోయి, పుట్ట దగ్గర పోయి, రాయి దగ్గరికి వెళ్ళి, రప్ప దగ్గరికి వెళ్ళి, వాడి తమ్ముడి దగ్గరికి వెళ్ళి కూర్చుని అయ్యో నా భార్యని ఎవరు తీసుకెళ్ళారు అని ఏడ్చేవాడు మగాడు ఎలా అవుతాడు? చెప్పాలి, నువ్వు చెప్పు, నిజంగా చెప్పు, నీ మనస్ఫూర్తిగా చెప్పు. ఇంకెవరికి సంబంధం లేదు ఈ వీడియో, ఒక్క లుచ్చగాడికి మాత్రమే సంబంధం. చెట్టు దగ్గరికి వెళ్ళి ఎవరైనా ఏడుస్తాడంట్రా? మగాడంట్రా? పుట్ట దగ్గరికి వెళ్ళి ఎవరైనా ఏడుస్తాడంట్రా? మగాడంట్రా? లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళి ఏడవడం మగతనం అంట్రా? కోతుల్ని తీసుకుని వెళ్ళంట బ్రిడ్జి కట్టించేశాడంట, అది మగతనమా? ఒరే లఫుట్గా, ఒరే సన్నాసి పొరంబోగ్గా, దాని అంటారా మగతనం? వాలిని చంపేశాడు ఎక్కడి నుంచి? చెట్టు చాటు నుంచి, దాన్ని మగతనం అంటారా? మగతనం అంటారా? ఒక రాజుగా ఉన్నాడు రాముడు, ఒక శూద్రుని కత్తితో ఒక్కసారిగా తల నరికి చంపాడు, మగతనం అంటారా దాన్ని? మగతనమరా? ఆ నగరమంతా వేషులతో నిండిపోయింది కదరా, దాన్ని మగతనం అంటారా? వేష్యులతో ఆ నగరమంతా నిండిపోయింటే దాన్ని వేషతనం అంటారా? భార్యని అక్కడి నుంచి ఎట్లా ఒకటి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత గర్భం అని తెలిసి, నేను అసలు నా కులతత్వాన్ని నిలబెట్టుకోవడానికి నిన్ను తీసుకొచ్చాను అని అన్నాడే ఒక ఆడ మనిషితో, అంటే భార్యతో, దాన్ని మగతనం అంటారా? ఎవరో అబద్ధం ఆడితే వాళ్ళ యొక్క మాటకి రోషం వచ్చి రోషం రావడం మగతనం అంటారా? ఆ రోషం వచ్చి గర్భవతి అని తెలిసి కూడా అడవులు పంపించేసేవే భార్యని, దాన్ని మగతనం అంటారా?
నువ్వు నా దగ్గర వద్దు, నువ్వు నా తమ్ముల దగ్గరుండు, నువ్వు ఉత్తరం దిక్కును పో, ఏ దిక్కును పోతా ఆ దిక్కును పో. నిన్ను మోహపు చూపులతో చూశాడు, నిన్ను అతి భయంకరంగా వాడుకునేశాడు అన్నట్టుగా మాట్లాడావే ఒక ఆడ మనిషితో, అది మగతనం అనుకుంటారంట్రా? తర్వాత ఎట్లా ఒకట్లా అడవుల నుంచి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత మరలా అనుమానపడి ఆమె సత్యాంత వరకు వదలకుండా ఆమెను చనిపోయిన తర్వాత మరలా ఏడు నాకు నా భార్య కావాలి అని ఏడవడము మగతనం అంటారా? ఇవేవి రామాయణంలో లేవా? లేవంటరా? అదేమంటే మనిషికి ఉన్నప్పుడు చేసినాడు అని అంటారు, దాన్ని మగతనం అంటారా? చెప్పాలరా. వీడు మాట్లాడుతూ మాట్లాడుతూ సారీ అంట. సారీ అంటే అక్కడ ఉన్న జనాలను చూసి వాళ్ళు నవ్వడంతో వాళ్ళు అతన్ని ఒక దేవుడిగా లేదా ఒక మహర్షిగా చూస్తుంటే చూస్తున్నారు కదా.
రెక్కి కట్టి ఆడి దగ్గరికి వెళ్ళి మనం సినిమా చూసి బాలకృష్ణ డైలాగ్ అనుకుంటాం, రాముడు డైలాగ్. రే మీ ఊరికి వచ్చాను, మీ వీధికి వచ్చాను, మీ సందుకు వచ్చాను, రాముడు డైలాగ్ ఇది వేసేసాడా?
ఆ యొక్క దృశ్యాన్ని వాడు మనసులో పెట్టుకొని వాడు రెచ్చిపోతాడు అన్నమాట.
వేసాడా? వేసేసాడా?
రెచ్చిపోయి I'm very sorry, I'm very sorry అని అంటాడు.
వేసి అలా తెచ్చుకున్నాడా? అది మగతనం. మనం మూడు మేకులు తీసుకోలేడు.
సారీ తీసి వెనక పెట్టుకోరా,
ఏమన్నంటే ఏడుస్తారు.
నీ సారీ తీసి వెనక పెట్టుకో, గోసులో పెట్టుకో పెట్టుకో.
Very sorry, very sorry.
ఎవడికి కావాలరా నీ సారీ? ఎవడికి చెప్తారు నీ సారీ? అక్కడ ఉన్న వాళ్ళతోనా? నువ్వు సరే సోంబేరి యాదవ్వి, వాళ్ళు కూడా సోంబేర్లుగా తయారు చేసి వాళ్ళు కూడా నవ్వుతున్నారు సోంబేర్లు. నువ్వు సరే లఫూట్ గాడివి, వాళ్ళు కూడా నీ తత్వంలోకి వచ్చి లఫూట్ లాగా నవ్వుతున్నారు వాళ్ళు. సంస్కారహీనులు, సంస్కారం లేని వాళ్ళు. సంస్కారం ఉంటే నువ్వు మాట్లాడే మాటలకి అయ్యా తప్పయ్యా ఇది నువ్వు మాట్లాడేది అంటారు. నువ్వు సరే లుచ్చాగాడివి, వాళ్ళు కూడా లుచ్చాలాగా చేసేసావురా నువ్వు. తప్పు కదరా రేయ్, రే లఫూట్గా తప్పు కదది.
రాముడు రిచ్గా ఉంటాడు, కృష్ణుడు రిచ్గా ఉంటాడు. రెండు వేల సంవత్సరాలైంది, సేమ్ ఒకే గుడ్డ, ఒక టవల గుడ్డ, పైన చున్నీ, ఫుల్ ఫన్నీ. ఇలాగా ఏందో ఆ రెండు సెక్కలకి సున్ని ఎందుకో ఇలాగా సున్ని ఎవరు వేసుకుంటారా? మగోళ్ళ ఆడోళ్ళ? మరి ఎవరిస్తాం? రెండు కాదేమో మనకి తెలదు. నిజమే.
చూశారు కదండి ప్రేక్షకులారా, ఇందులో రాముడి రిచ్, కృష్ణుడు రిచ్ అని అన్నాడు కదా, అక్కడ వరకు బాగుంది. చెప్పుకో నీ దేవుళ్ళ గురించి రిచ్గా ఉంటారు, నా దేవుళ్ళు గొప్పలని చెప్పుకో, నో ప్రాబ్లం. వెంటనే రెండు వేల సంవత్సరాల నుంచి ఒకటే చున్ని, ఫుల్ ఫన్నీ, అని అనడం. ఇదిగో నేను ఇక్కడ ఫోటోలు పెడతాను చూడండి, బాగా గమనించండి. ఇందులో చున్నీ వేసుకుంది ఎవరు? ఎవరు వేసుకున్నారు చున్నీ? ఏ విధంగా వేసుకున్నారు? ఆడవాళ్ళ కన్నా వయ్యారంగా వేసుకున్నారు వీళ్ళు. బాగా గమనించండి. మీకోసం పెడుతున్నాను ఈ వీడియో, ఈ ఇమేజెస్ ఒకసారి గమనించండి. ఎవరు ఆడవారిలాగా రకరకాలుగా చున్నీ ఎవరు వేసుకున్నారు? ఎవరు ఫన్నీగా ఉన్నారు? ఇజ్రాయెల్ దేశంలో ఒకే అంగి ఉంటది, ఒకే అంగి, అర్థమైందా? ఆ అంగి వారితో పాటు నడాన్ని కట్టుకోవడానికి ఒక బట్ట ఉంటది. అది ఎక్కడో ఎవరో ఆ సిలువ మీద ఇట్లా వేసుంటే దాన్ని తీసుకుని వచ్చి వీడు వీడంటాడు ఫన్నీ అంట, చున్నీ అంట, రెండు వేల సంవత్సరాల నుంచి ఒకే గుడ్డంట. ఆ రాముడికి కృష్ణుడికి వీడు, ఈడబ్బ, ఈడమ్మ, ఈడు తోబుట్టులు అందరూ వెళ్ళి స్నానం చేపించి వాళ్ళకి మార్ మార్చి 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 వేస్తున్నారు వీళ్ళు. ఆ అందుకే కాబోలు ఈ విధంగా మాట్లాడుతున్నాడు వీడు. అవునంట్రా రే లెఫ్ట్గా, అవునా? మీరైనా మారుస్తుంది అక్కడికి వెళ్ళి? యేసు ప్రభుకు ఒకే ఒక గుడ్డ. ఆ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి మీరు ఒకే గుడ్డున్నది నీకు అని మీరెళ్ళి అయ్యో పాపము నీకు బట్టలు కావాలని అడిగారా? ఆ లఫుట్ పోరంబాకు సన్నాసి. ఆ ఉందంట్రా నీకు, ఉందంట్రా మెదడు అసలు నీకు? మందున్నారని అరవటం కాదురా, మందున్నారని అరవటం కాదు. ఆ ఎంత ఘోరం, ఎంత ఘోరంగా మాట్లాడుతున్నాడు వీడు. యేసు ప్రభులు వారు మరణాన్ని జయించి తిరిగి లేచాడురా. ఆయన మగాడు, అదే మగతనం అంటే. నువ్వేదో ఎవరు విర్రవీగిపోతున్నావు కదా, ఆ మగాడు ఆ కోతుల్ని యూజ్ చేసుకుని భార్యని తీసుకొచ్చేసాడు, ఆ వాళ్ళు పెద్ద పెద్ద ఐశ్వర్యవంతులు అది ఇది అని తొక్క తోటకూర కట్ట కిరణాలు తిరణాలు ఏదేదో చెప్తున్నావు కదరా నువ్వు.
Very sorry. రాముడు రిచ్గా ఉంటాడు, కృష్ణుడు రిచ్గా ఉంటాడు. రెండు వేల సంవత్సరాలైంది, సేమ్ ఒకే గుడ్డ, ఒక టవల్ గుడ్డ, పైన చున్నీ, ఫుల్ ఫన్నీ ఇలాగా ఏందో
అసలు అసలు సిసలైనటువంటి విషయము మన సీతమ్మ గారు రాముడు గురించి ఏం మాట్లాడారు?
ఆ రెండు సెక్కలకి సున్ని ఎందుకు ఇలాగా చున్నీ ఎవరు వేసుకుంటారా?
మగాడా కాదా?
మగోళ్ళ ఆడోళ్ళ?
రాముడు మగాడా కాదా? మన సీతమ్మ స్వయాన తన నోటితో మాట్లాడినటువంటి మాట ఇప్పుడు మనము చదివి ప్రేక్షకులకి వినిపిద్దాం.
మరి ఎవరిస్తా? రెండు కాదేమో మనది వెళ్దాం. నిజమే.
అసలు సిసలైన ఘట్టానికి వచ్చాం కదా, రైట్, రెడీగా ఉండండి. గమనించండి ప్రేక్షకులారా, ఇదిగో స్క్రీన్ పైన పెడుతున్నా, చదవండి. మీరు కూడా అనేక మందికి దీని గురించి విశ్లేషణ చేయండి, కామెంట్ ఖచ్చితంగా మీరు చేయాలండి దయచేసి. అయోధ్యకాండ ముప్పై సర్గ ఒకటి నుంచి. మిక్కిలి దుఃఖితురాలైన ఆ సీత విశాలమైన వక్షస్థలము గల ఆ రాముని, ఆ రాముని గురించి మాట్లాడుతుంది. ఏ రాముడు? విశాలమైన వక్షస్థలము గల. ఆడవారికి కదా ఉంటాయి వక్షస్థలాలు, మగవాళ్ళకు ఉంటాయా?
చెప్పాలి. రే రే లఫూట్గా చెప్పరా, ఎవరికి వక్షస్థలం ఉంటుంది? విశాలమైన వక్షస్థలం అంటే ఇప్పటి వరకు మీరేమనుకుంటారు, ఒరే మగవాళ్ళకి కూడా అట్లాగా ఉంటాయి కదా కొంతమందికి, మరి సీతమ్మ ఎందుకు ఈ విధంగా మాట్లాడింది, ఏం లేదులే మగవాళ్ళ గురించే మాట్లాడుంటుందిలే అని అనుకుంటున్నారా? పొరపాటు పడద్దు, ఆమె కరెక్ట్, ఆమెకు అన్నీ తెలుసు, ఎందుకంటే భార్య కాబట్టి. చూద్దాం తర్వాత, తన ప్రార్థనను వినలేదు కదా అను అహంకారము చేతను నిందించింది. ఎవరిని నిందించింది? మన రాముణ్ణి, విశాలమైన వక్షస్థలము గలైనటువంటి సీతని. తర్వాత మూడవ శ్లోకం, రామ నీవు పురుష శరీరము గల స్త్రీవి. ఏంటంట? అయ్యయ్యో అయ్యయ్యో, ఇదేంట్రా? వీడేమో యేసు ప్రభుని మగాడైనటువంటి, మరణాన్ని తిరిగి లేచినటువంటి ఆ మగాడైన యేసు ప్రభుని వీడు నిందిస్తున్నాడే. మరలా మగతనం ఉంది రాముడికి అని వీడు విర్రవీగుతున్నాడే. వీడికి తెలుసా రాముడి గురించి? సీతకు తెలుసా? చెప్పాలి మీరు. రాముడి గురించి సీతకు తెలుసా? ఈ లఫూటి పిలక సన్నాసి పొరంబొగ్గడికి తెలుసా? ఆ వీడికి తెలుసుంటే వీడి కాపురం చేసి ఉండాల. ఎవరితో? రాముడితో. కాపురం చేసింది సీత కదా, సీతకు పుష్కలంగా తెలిసి ఉంటది కదా, మరి వీడెట్లా మాడతాడు? సరే చూద్దాం. ఏంటంట, రామా నీవు పురుష శరీరము గల స్త్రీవి, శరీరానికి మాత్రమే పురుషుడిలా కనబడతావు, లోపలంతా స్త్రీతత్వమే, లేదా అవయవాలు కూడా స్త్రీలాగానే ఉంటాయి నీకు అని కదా ఇక్కడ అర్థం. ఎంత ఘోరవరుడైనా. తర్వాత అట్టి నిన్ను, అట్లాంటి నిన్ను, ఎట్లాంటి నీవు పురుష శరీరము వేసుకున్నావు కదా స్త్రీవి, అట్లాంటి నిన్ను నిదేహ దేశరాజు మిథిలాధీశుడు అయిన నా తండ్రి ఏమనుకుని అల్లుడుగా నిన్ను చేసుకున్నాడు రా నాయన అని సీతమ్మ డైరెక్ట్గా రాముడితో మాట్లాడుతుంది. అసలు నిన్ను ఎట్లా చేసుకున్నాడు? అసలు నిన్నెట్లా, అసలు నా తండ్రి పురుషుడు కాదు కదా నువ్వు అన్నట్లుగా ఆమె మాట్లాడుతూ నిన్నెట్లా చేసుకున్నాడు అసలు అల్లుడుగా అని నిందిస్తుంది కదా. చూసారా? అంటే ఎవడ్రా మగవాడు? ఎవడు మగవాడు? ప్రేక్షకులైన మీరు చెప్పాలి, ఎవరు మగాడు? రాముడా యేసు ప్రభువా?